స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో వీకెండ్ ఎపిసోడ్ మొదలైపోయింది. బిగ్ బాస్ బిగ్గెస్ట్ రియాలిటీ అప్పుడే తెలుగు సీజన్లో వీకెండ్ అయితే వచ్చేసింది. ఇక వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే అడావడే వేరు. ఇక ఈ వారం రోజులు బిగ్ బాస్ హౌస్లో జరిగిన విషయాలపై హోస్ట్ కింగ్ అక్కినేని నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడతారు. ఇక నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్ మేట్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నాగార్జున గారు వీకెండ్లో పోతూ పోతూ ఒకరిని బయటకు తీసుకుపోతారు. ఇక ఇదిలా ఉండగా మంచి హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చేశారు. వచ్చి రాగానే నబీల్తో మాట్లాడారు. నబీల్ ఎలా ఉన్నావు అని అడిగారు. నేను బాగానే ఉన్నా సార్ అంటే, నీకు విన్నర్ అయ్యే ఆలోచనలు అయితే చాలా ఉన్నాయి, కానీ అవన్నీ నేను వాడుకోలేకపోతూ ఉన్నావు. అవన్నీ పక్క వాళ్ళ ఆలోచనలతో నీకెందుకు? పక్క వాళ్ళు ఏదైనా చెప్తే అది చేస్తావా? నీ ఆలోచన అనేది నీకు లేదా? వాళ్ళని అడిగే చేస్తావా? అసలు బిగ్ బాస్ హౌస్కి వాళ్ళని అడిగే వచ్చావా అంటూ ఒక్కసారిగా ఫైర్ అయ్యారు. కానీ చాలామంది అభిమానులు మాత్రం ఎప్పుడూ కూడా తనలో తనను ఆలోచన చేసుకోకుండా ఏది చేయడం లేదు. అలాంటి కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్లో అవసరం లేదు, అందుకే తనని బయటకు పంపేయండి, తన ఆలోచన తనకు ఉంటే బాగుండు, కానీ తన ఆలోచన లేదు అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చేశారు.